జగిత్యాల రాజకీయం మరోసారి రచ్చకెక్కింది. కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పరస్పర విమర్శలతో చెలరేగారు. జగిత్యాల ప్రజల కోసం నూకపల్లి అర్బన్ కాలనీలో నిర్మించిన ఇళ్ల నిర్మాణంలో వివాదం నెలకొంది. తన హయాంలో నిర్మించిన ఇళ్లను కూల్చివేశారని జీవన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేయగా, అసంపూర్తి నిర్మాణాలను మాత్రమే తొలగించి పాఠశాల, ఆసుపత్రి నిర్మిస్తున్నామని సంజయ్ కుమార్ స్పష్టం చేశారు.
జగిత్యాలలో నిరుపేదల ఇళ్ల నిర్మాణం మరోసారి రాజకీయ రంగు పులుముకుంది. 2008లో అప్పటి కాంగ్రెస్ హయాంలో 4000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించారు. అయితే 1611 ఇళ్లకు మాత్రమే నిధులు మంజూరు కాగా అప్పట్లో మంత్రిగా ఉన్న జీవన్ రెడ్డి వాటిని పూర్తి చేశారు. నిధుల్లేక మరికొన్ని పునాదులు, గోడల దశలో వదిలివేయడంతో అవి కాస్త శిథిలావస్థకు చేరాయి. అదే ప్రాంతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 4250 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది. వాటిని ఈ మధ్యనే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అయితే భారీ స్థాయిలో నిర్మించిన ఇళ్ల మధ్యలో పాఠశాల, ఆస్పత్రి, పోలీస్ స్టేషన్, కమ్యూనిటీ హాళ్లు నిర్మించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. అందుకోసం పునాది స్థాయిలో నిలిచిపోయిన 75 ఇళ్లను శనివారం తొలగించారు. సమాచారం అందుకున్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి లబ్ధిదారులతో కలిసి కాలనీ వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు కాలనీ వద్దకు భారీ ర్యాలీగా తరలివచ్చారు. బాధితులతో కలిసి ఆందోళన వ్యక్తం చేశారు. పట్టాలు ఇచ్చిన ఇళ్లను ఎలా కూల్చివేస్తారంటూ జీవన్ రెడ్డి మండిపడ్డారు. అధికారులతో మాట్లాడి న్యాయం చేస్తానని బాధితులకు హామీ ఇచ్చారు.
2009లో ఎప్పుడైతే 4000 ఇండిపెండెంట్ హౌసెస్ ప్రపోజ్ చేయడం జరిగిందో, లేఅవుట్ లో మేము పాఠశాలలు కానీ, ఆసుపత్రి కానీ, ప్రార్థనా మందిరాలు కానీ లేఅవుట్ లో పొందుపరచడం జరిగింది అన్నాడు. ఇవాళ ఏదైతుందో మీరు లేఅవుట్ అనేది రూపొందించకుండా ఇష్టానుసారం నిర్మాణం చేసి మరి నిరుపేద వర్గాలకు చెందినటువంటి ఒక కానీ లెంటలే కానీ రూఫ్ లెవెల్ ఉన్నటువంటి ఇళ్లను తొలగించడం దురదృష్టకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మౌలిక సదుపాయాల కల్పన కొరకు ఏదైతే ఏ విధమైనటువంటి ఒక ఇబ్బంది లేకుండా స్థలం పొందగలిగే అవకాశం ఉంది. అది పరిశీలించకుండా మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఆలోచనతోని పాలన కొనసాగించిందో కానీ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని పునఃస్థాపించడమే ఏకైక లక్ష్యంగా ప్రజాపాలన కొనసాగిస్తుంది.
పేదల సంక్షేమం కోసమే తాను పనిచేస్తున్నానని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. 2009 నుంచి 5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసిన జీవన్ రెడ్డి ఇళ్లను ఎందుకు అసంపూర్తిగా వదిలేశారని నిలదీశారు. కాలనీలో ఆసుపత్రి, పాఠశాల ఏర్పాటు చేసేందుకే అసంపూర్తిగా వదిలేసిన 75 ఇళ్లను తొలగించామన్నారు. కూల్చివేసిన ఇళ్ల స్థానంలో ఆ లబ్ధిదారులకు 2 పడకగదుల ఇళ్లను పంపిణీ చేస్తామని వెల్లడించారు.
మరి 20 కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత అటు ఉపయోగించుకోవాలంటే స్కూల్ పెట్టాలి, దవాఖాన పెట్టాలి, బస్ స్టాండ్ కావాలి, రోడ్లు కావాలి. ఒక పట్టణానికి ఎన్ని అవసరం ఉంటే అవన్నీ కూడా చేయాలి. అట్లాంటిది అక్కడ ముళ్ళ కంపాలల్లో 17 ఏళ్ళకెళ్ళి ఇడిచిపెట్టిన ఇండ్లు ఎంత బేస్మెంట్లు అన్ని కదిలిపోయి శిథిలావస్థల పాకురు బట్టి ఆ బేస్మెంట్లు అవన్నీ ఉన్నాయి. పేద వాళ్ళకు అన్ని వసతులు చేయాలని చెప్పి మరి గతంలో తీసుకురాలేదు, నేను తీసుకొచ్చిన. అప్పుడెప్పుడో 2008లో మొదలు పెట్టింది, సంతోషం.
2000. కానీ ఆ తర్వాత 5 ఏళ్ళు పట్టించుకోలే. మరి వాటన్నిటినీ నేను ఎప్పుడు కూడా పెద్ద రాజకీయాలు చేయలేదు. ఇది పేద ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం. మన పట్టణ అభివృద్ధిలో కలిసి పనిచేయాలి, అవసరం ఉంటే సూచనలు ఇవ్వాలి కానీ పడొద్దని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతున్నా.
సంజయ్ కుమార్, జీవన్ రెడ్డి మధ్య జగడం అంతకంతకు ముదరడం జగిత్యాల జిల్లా కాంగ్రెస్లో కలకలం సృష్టిస్తోంది.